ఈ వీడియో చాలా అంటే చాలా important, especially girls and women కి. ఎందుకంటే ఈ రోజు నాకు జరిగింది రేపు మీకు జరగచ్చు. ఇంకో నలుగురు దీని గురించి తెలుసుకుని జాగ్రత్తగా ఉంటారని చెప్పి ఈ వీడియో చేస్తున్నా. లాస్ట్ బిల్లింగ్ టైంలో మనల్ని అడిగే the first question మన మొబైల్ నెంబర్ చెప్పమని. సో ఇక్కడ how can we assure that a personal mobile number is safe and secure? This is the point where I got trapped. Midnight around two two thirty ఆ టైంలో నాకు ఒక కాల్ వచ్చింది ఫ్రమ్ అన్ అన్నోన్ నెంబర్. అసలు ఎవరు ఇట్లా మిడ్ నైట్స్ కాల్ చేస్తున్నారని చెప్పి కన్ఫ్యూజ్డ్ ఉన్నాను, భయం వేస్తుంది, మా నాకు జరిగింది ఇంకెవరికి జరగద్దు అని. ఇప్పుడు మన సొసైటీ అస్సలు బాగాలేదు, ఆడవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. Safety first, everything next. Hey guys, welcome back to my channel Bindhu's Bliss. వీడియోని కొంచెం కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే ఈ రోజు నాకు జరిగింది రేపు మీకు జరగచ్చు. So I just wanted to share my experience. ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ షేర్ చేస్తే ఇంకో నలుగురు దీని గురించి తెలుసుకొని జాగ్రత్తగా ఉంటారని చెప్పి ఈ వీడియో చేస్తున్నా. ఇప్పుడు మ్యాటర్ లోకి వచ్చేస్తే, ఆన్ అ డైలీ బేసిస్ మనం బయటికి వెళ్ళినప్పుడు చాలా ప్లేసెస్ విజిట్ చేస్తూ ఉంటాం. మన నీడ్స్ కోసం షాపింగ్ మాల్స్ అని, సూపర్ మార్కెట్స్ అని ఇలా చాలా ప్లేసెస్ కే వెళ్తూ ఉంటాం. మనం ఎక్కడికి వెళ్ళి షాపింగ్ చేసినా అట్ the last billing టైంలో మనల్ని అడిగే the first question మన మొబైల్ నెంబర్ చెప్పమని. మనం కూడా చాలా క్యాజువల్ గా ఎక్కడ మొబైల్ నెంబర్ అడుగుతున్నా ఓకే బిల్లింగ్ పర్పస్ కోసం అడుగుతున్నారు కదా అని చెప్పి ఇచ్చేస్తున్నాం. సో ఇక్కడ how can we assure that a personal mobile number is safe and secure? ఈ రోజుల్లో ఒక్క ప్లేస్ అని కాదు, క్లోతింగ్ స్టోర్స్ అవని, గ్రాసరీ స్టోర్స్ అవని, ఎక్కడైనా మన మొబైల్ నెంబర్ ఇవ్వందే మనం కొనుక్కున్న ప్రోడక్ట్స్ మనం తీసుకొని ఇంటికి రాలేం. ఖచ్చితంగా వాళ్ళు బిల్లింగ్ అండ్ పేమెంట్ ప్రాసెస్ చేయడానికి మొబైల్ నెంబర్ అనేది మ్యాండేట్ అయిపోయింది. This is the point where I got trapped. అసలు ఏం జరిగింది అనేది నేను మీకు ఇన్ డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యూజువల్ గా నాకు ఎప్పుడు గ్రాసరీస్ కావాలన్నా మా ఇంటి దగ్గర ఉన్న ఒక సూపర్ మార్కెట్ వెళ్ళి నేనే తెచ్చుకుంటా. అక్కడ నేను నా గ్రాసరీ షాపింగ్ అంతా కంప్లీట్ అయ్యాక బిల్లింగ్ చేసేటప్పుడు యాజ్ యూజువల్ గా నా నెంబర్ ఇచ్చేస్తున్నా పేమెంట్ టైంలో. ఆ మొబైల్ నెంబర్ చెప్పాను, బిల్ ప్రాసెస్ అయింది, పేమెంట్ చేశాను, గ్రాసరీస్ తీసుకొని ఇంటికి వచ్చేసాను. ఆ రోజు సండే అనమాట. యాజ్ యూజువల్ గా డే కంప్లీట్ అయిపోయాక will go and sleep. Midnight around two two thirty ఆ టైంలో నాకు ఒక కాల్ వచ్చింది from an unknown number. Usual గా midnight two to three టైంలో అంటే మనం మంచి డీప్ స్లీప్ లో ఉంటాం. అంత పిన్ డ్రాప్ సైలెన్స్ లో పెద్దగా రింగ్ అయ్యేసరికి ఉలిక్కిపడి లేచి అసలు ఎవరు ఈ టైంలో ఎవరు కాల్ చేస్తున్నారని చెప్పేసి, సరే ఎవరై ఉంటారు అని చెప్పి కాల్ ఆన్సర్ చేస్తే అటు సైడ్ నుంచి ఒక మేల్ వాయిస్, హలో అని. నాకు అర్థం కాలే, అసలే మంచి స్లీప్ లో ఉన్నాను, హలో ఎవరు అని అడిగా. ఎవరో పిచ్చి పిచ్చిగా బ్లాబర్ చేస్తున్నారు, హే నేను గుర్తులేనా నీకు, నన్ను మర్చిపోయావా, ఇంకేదేదేదో మాట్లాడుతున్నారు. అసలు ఆ టైంలో I'm not up for all this shit, అసలే నిద్రలో ఉన్నాను, ఏ పో ఎవరో అని చెప్పేసి నేను ఇమీడియట్ గా కాల్ డిస్కనెక్ట్ చేసేసి పడుకుని పోయా. మళ్ళీ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ కి మళ్ళీ కాల్ వచ్చింది, సేమ్ నెంబర్. నేను లిఫ్ట్ చేసి సారీ మీరు ఎవరో అనుకుని నాకు కాల్ చేస్తున్నారు, రాంగ్ నెంబర్ అని చెప్పి డిస్కనెక్ట్ చేసేసాం. మళ్ళీ అగైన్ మళ్ళీ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కి మళ్ళీ కాల్ వస్తుంది. ఈసారి నేను ఏం చేశానంటే కాల్ కట్ చేసేసి నెంబర్ బ్లాక్ చేసేసి పడుకున్నా. ఇంక బ్లాక్ చేసిన తర్వాత కాల్స్ ఏం రాలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ నేను మా హస్బెండ్ తో కూడా డిస్కస్ చేసా, ఇట్లా ఇట్లా సమ్ రాంగ్ నెంబర్ ఏదో వచ్చింది మిడ్ నైట్ అని చెప్పేసి. Okay the wrong call connect అయిందిలే అని మేమిద్దరం అనుకున్నాము, ఫైన్, ఇంకా అది అక్కడితో వదిలేసాం. మళ్ళీ ఆ నెక్స్ట్ డే అంటే Monday night, Monday night same around two to three మధ్యలో మళ్ళీ కాల్ వచ్చింది నాకు. This time it's different number, ఎందుకంటే ఆ నెంబర్ నేను బ్లాక్ చేసేసాను కదా. ఇంకొక డిఫరెంట్ నెంబర్ నుంచి మళ్ళీ కాల్ వచ్చింది నాకు మిడ్ నైట్.
అసలు ఎవరు ఇట్లా మిడ్ నైట్స్ కాల్ చేస్తున్నారని చెప్పి కన్ఫ్యూజ్డ్ ఉన్నాను, భయం వేస్తుంది. మా హస్బెండ్ ని లేపుదాం అనుకున్నాను కానీ he was in a very deep sleep, disturb చేయాలనుకోలే. So నేనే కాల్ డిస్కనెక్ట్ చేసేసి మళ్ళీ పడుకున్నా. పడుకున్న కొంచెంసేపటికి మళ్ళీ కాల్ వచ్చింది. ఈసారి అది ఎవరైనా సరే గట్టిగా తిట్టేద్దాం అని చెప్పి కాల్ లిఫ్ట్ చేశా. అసలు ఎవరు మీరు, నాకు ఎందుకు ఇట్లా మిడ్ నైట్స్ కాల్ చేస్తున్నారు అని చెప్పి అడిగితే అటు సైడ్ నుంచి ఒక డ్రౌజీ వాయిస్, అంటే ఫుల్ గా తాగేసిన వాళ్ళు ఎట్లా మాట్లాడతారు ఏమో, మేబీ తాగేసి ఉన్నారేమో, I felt so. హే అరుస్తున్నావేంటి, నిన్న సో అండ్ సో సూపర్ మార్కెట్కి వచ్చావు కదా, నన్ను చూడలేదా అక్కడ అని అన్నారు. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ఎవరు కావాలనే చేస్తున్నారు, ఇది యాక్సిడెంటల్ గా కానీ రాంగ్ గా కానీ కనెక్ట్ అయిన కాల్ కాదు అని చెప్పి. ఎవరో నన్ను నిన్న సూపర్ మార్కెట్ లో చూస్తే వాళ్ళకి నా నెంబర్ ఎలా తెలిసింది అనేది నాకు అర్థం కాల. సో నేను ఆ నెంబర్ ని కూడా బ్లాక్ చేసేసి ఫోన్ సైలెంట్ లో పెట్టేసి పడుకున్నా. నెక్స్ట్ డే మార్నింగ్ మా హస్బెండ్ తో అసలు ఇది ఎలా జరిగింది, నా నెంబర్ ఎట్లా వెళ్ళింది అనే ప్రాబబిలిటీస్ మేము డిస్కస్ చేసేటప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, ఆ రోజు సూపర్ మార్కెట్ లో నేను ఆ నెంబర్ కాల్ అవుట్ చేసినప్పుడు ఆ సో అండ్ సో పర్సన్ నాకు కాల్ చేసే ఆ సో అండ్ సో పర్సన్ నా అరౌండ్ ఎక్కడో తను ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. మేబీ ఆ పర్సన్ నా బిహైండ్ ఉండి నేను నా నెంబర్ కాల్ అవుట్ చేసేటప్పుడు తను నోట్ చేసుకుని అన్నా ఉండొచ్చు. లేకపోతే బిల్లింగ్ కౌంటర్ లో ఒక పర్సన్ ఉంటారు కదా, ఆ పర్సన్ కి నేను నా నెంబర్ చెప్పేటప్పుడు వాళ్ళ సిస్టమ్ లో నోట్ చేసుకొని సేమ్ ఆ నెంబర్ పక్కన ఎక్కడైనా కాపీ చేసుకుని అయినా ఉండొచ్చు. There are chances, ఏదన్నా జరుగుండొచ్చు. Maybe he might be a customer or he might be a salesman who is working there. ఆ పర్సన్ నాతో సూపర్ మార్కెట్ అని మెన్షన్ చేశాడు కాబట్టి మేము అయి ఉండొచ్చు అని అనుకున్న ప్రాబబిలిటీస్ అయితే ఇవి. But we're still not sure, ఏదన్నా అయి ఉండొచ్చు. అప్పటి నుంచి I'm very careful. A Siddhu.
A few moments later.
So ఆ రోజు నుంచి నేను ఇక్కడ ఇంత సీరియస్ మ్యాటర్ చెప్తుంటే మా బాబు బాల్ ఇచ్చి ఆడుకోమంటున్నాడు. ఏం చెప్తున్నా, I mean ఎక్కడున్నా. So that is what happened. ఆ రోజు నుంచి నేను ఇంక నా నెంబర్స్ ఎక్కడ షేర్ చేయట్లేదు. నేను ఎక్కడికన్నా బయటకు వెళ్ళి ఏమన్నా కొనుక్కున్న బిల్లింగ్ టైంలో మా హస్బెండ్ నెంబర్ వేస్తున్నాను సేఫ్ సైడ్ గా, because I don't want to disclose my number anywhere. ఇదంతా నేను ఇప్పుడు మీకు షేర్ చేసుకునేది ఎందుకంటే నాకు జరిగింది ఇంకెవరికి జరగద్దు అని. అట్లీస్ట్ ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ మనం స్ప్రెడ్ చేసుకోవాలి, because we don't know ఇది ఎవరికి ఎక్కడైనా హెల్ప్ఫుల్ అవ్వచ్చు. As I already said, especially girls and women. ఇప్పుడు నేను టైటిల్ పెట్టాలేమో ఆడవాళ్లకు మాత్రమే అని. సో జోక్స్ అపార్ట్, మన సొసైటీ అస్సలు బాగాలేదు. ఆడవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. Safety first, everything next. I hope this video is helpful. మీ సర్కిల్లో ఉన్న వాళ్ళకి వీడియో షేర్ చేయండి. Also don't forget to like, comment and subscribe. Bye bye.